ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నర నరరూపంలో ఉన్నటువంటి రాక్షస మనస్తత్వం, ఈ దేశంలో పుట్టినటువంటి దేశద్రోహి, మీకు అర్థమయ్యి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. చాలా దారుణమైన షాకింగ్ విషయాలు బయటకు వస్తామని ఆమెను ఎంక్వైరీ చేస్తూ ఉంటే, ఆమె మన హైదరాబాద్లో కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి సంబంధించి కానీ, మన వందే భారత్ రైలుకి సంబంధించి కానీ మొత్తం సమాచారాన్ని ఉగ్రవాదుల దగ్గర ఇచ్చింది. మొన్న పహల్గామ్లో దాడి జరిగితే ఆ దాడి జరగటానికంటే ముందు అక్కడ ఆమె వీడియో చేసింది. అక్కడ సమాచారాన్ని మొత్తం కూడా ఉగ్రవాదులు చేరవేసింది. ఐసిస్ డానిస్తో అనేకమైనటువంటి కీలకమైన చాటింగ్లు చేసింది. ఆ చాటింగ్లో మన దేశానికి సంబంధించినటువంటి అనేక పుణ్యక్షేత్రాల, అనేక ఏమనాలి టూరిస్ట్ ప్లేసుల ప్రదేశాల గురించి మొత్తం సమస్త సమాచారాన్ని ఇచ్చింది. ఎక్కడ జనం గుమిగూడి ఉంటారు, ఎక్కడ కొద్దిగా రక్షణ తక్కువగా ఉంటుంది, ఎక్కడైతే ఎక్కువ మందిని టార్గెట్ చేయొచ్చు అనేటువంటి మన విషయాలన్నీ చెప్పే ప్రయత్నం చేసింది. మన సైనిక స్థావరాలు, ఆయుధాల వివరాలు ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేసింది. అక్కడ డానిష్ని పెళ్లి చేసుకుందాం అనుకుంది, పాకిస్తాన్ పోయి నివాసం ఉందాం అనుకుంది, మన దేశాన్ని ఒక రకంగా నాశనం చేద్దాం అనుకుంది. ఇక్కడ ఫుడ్ తింటూ, ఇక్కడ డబ్బులు తీసుకుంటూ, ఇక్కడ బతుకుతూ, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ నీరు తాగుతూ. ఎలా చూడాలి ట్రావెల్ విత్ జో వ్యవహారాన్ని?
మీరు అన్ని ఉపోద్ఘాతాలు మొత్తం చెప్పేశారు, మాకేం ఆప్షన్ ఇవ్వాల.
<laughs> అంటే కసి సార్ వాళ్ళ మీద.
రేపొద్దు మీరేమంటారంటే కాసి కరెక్టే. నేనేమంటానంటే అండి కార్తీక్ గారు, మనం టీవీ సాక్షిగా ఇరవై మూడు సంవత్సరాల వయసుకే ఉరికమ్మాన్ని ముద్దాడిన భగత్ సింగ్ కంటే మనం గొప్పవాళ్ళం కాదు.
ఖచ్చితంగా.
అదేవిధంగా రాజ్గురు సుఖదేవ్ కటిక
ఈ మధ్యనే మనకాడ ఒక యువకుడు, ఇరవై ఐదేళ్ల ఆర్మీ జవాన్.
ఎస్ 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 అదేవిధంగా ఇరవై ఐదు అంటున్నారు, యాక్చువల్గా ఇరవై మూడు సంవత్సరాలంట.
అవునా?
అగ్నివీర్ ద్వారా సైన్యంలో చేరి తన కుటుంబాన్ని పోషించడానికి కోసం ట్వంటీ త్రీ ఇయర్స్కే అస్సాంలో ఉన్న వ్యక్తిని ఏమంటే నాసిక్ నుంచి కాశ్మీర్కి పిలిపించారు.
ఓకే.
తను చనిపోతాడని తెలుసు కూడా తన ఫ్రెండ్స్తో ఫోన్ చేసి, యుద్ధ వాతావరణం ఉంది, నేను చనిపోయినా నాకు బాధ లేదు, నా బాడీ మీద మూడు రంగుల జెండా కావాలి, కానీ అమ్మ నాన్న జాగ్రత్త చూసుకొని స్నేహితుడు చెప్పాడంటే అతనికంటే గొప్ప మనం.
అవును,
ఓ భగత్ సింగ్ గారిని చూసుకోండి, ఇరవై మూడు సంవత్సరాలే. ఒక మురళీ నాయక్ని తీసుకోండి, ట్వంటీ త్రీ ఇయర్స్కే దేశం కోసం చనిపోయారు.
ట్రూత్.
వీళ్ళు నిజమైన దేశభక్తులు. మీరన్నట్టు జ్యోతి మల్హోత్రా అందం ఎరబోసి అందం ఎరబోసి దాని మాటను డబ్బు సంపాదించాలి, లగ్జూరియస్ జీవితం గడపాలి అనే ముసుగులో, అనే ఇదిలో విచక్షణ కోల్పోయింది. కుటుంబ వ్యవస్థని, దేశాన్ని మర్చిపోయింది.
డానిష్ అనే ఐఎస్ఐ ఏజెంట్తో స్నేహం ఇదయ్యి అతన్ని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఐదు సార్లు పాకిస్తాన్ వెళ్ళింది ఒక యూట్యూబర్, మీరు చెప్పిన జ్యోతి మల్హోత్రా. ఒక జ్యోతి మల్హోత్రాలే కాదు, చాలామంది ఉన్నారు ఈ దేశంలో అట్లాంటి వాళ్ళు పాకిస్తాన్కి ఒప్పందించే ఏజెంట్స్, అంటే గూఢచారులు అనాలా, వాళ్ళు ఏమనాలా, దేశ ద్రోహులు. ప్రేమ పేరుతో దేశానికి ద్రోహం చేసే వాళ్ళు మనుషులు కాదు. మీరు అన్నట్టు వాళ్ళు మానవ మృగాలు, మనుషుల రూపంలో ఉన్నారు.
వలపు ట్రాప్.
కాబట్టి మీరు చెప్పిన మల్హోత్రా ఒక లేడీ, ఒక యూట్యూబ్ పెట్టుకొని మూడున్నర లక్షల మందిని సబ్స్క్రైబర్స్ పెంచుకుంటా ఈ దేశానికి ద్రోహం చేద్దాం అనుకుందంటే పాకిస్తాన్కి ఈ పెహల్గామ్ అనేది ఇన్సిడెంట్ ఎలా జరిగింది అనుకుంటున్నారు?
అవును,
మూడు నెలల ముందే సమాచారం ఇచ్చింది.
అవును.
త్రీ లేయర్స్ సెక్యూరిటీ ఉండే పహల్గామ్లో మూడు సెక్యూరిటీ పోస్టులు కూడా దాటి అక్కడ దాడి చేశారంటే ఎక్కడ సెక్యూరిటీ తక్కువ ఉంటుంది, ఎక్కడ ఎక్కువగా యాత్రికులు వస్తారు, ఎక్కడ చంపడానికి వీలవుద్ది అనేది సమాచారం కూడా ఆమె ఇచ్చింది అనేది వినపడుతున్న మాట.
అవును.
ఇంత ద్రోహం ఎక్కడైనా ఉందా? ఇదంతా ఒక ఎత్తు అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మీరు నేను చిన్నతనం నుంచి ఆ రైల్వే స్టేషన్కి వెళ్తాం, విపరీతమైన క్రౌడ్, వేలాది మంది ఉంటారు.
అవును, అవును.
అటువంటి రైల్వే స్టేషన్లో కూడా దేశభక్తి అనేదితో వందే భారత్ని ప్రశంసిస్తా జనం రాకపోకలంతా కూడా సమాచారం ఇచ్చింది. దాంతోపాటు మోదీ గారి సెక్యూరిటీ గురించి కూడా ఆమె చేసింది.
అవును.
దేశ ప్రధాని సెక్యూరిటీ కదలికలు కూడా ఆమె పాకిస్తాన్ పంపిందంటే, వీటితో పాటు defence and research development organisation అండి. ఇప్పుడు ఆకాశ్ క్షిపణి, బ్రహ్మోస్లు, రూపశిల్పం అంతా కూడా అబ్దుల్ కలాం ఆధ్వర్యంలో ఇక్కడ హైదరాబాద్లో డిఆర్డిఓలో జరిగింది. సతీష్ రెడ్డి దాని వెనక చాలా కీలకమైన వ్యక్తి, డిఆర్డిఏ చైర్మన్. అక్కడ డిఆర్డిఓలో మాటను అక్కడికి కూడా వెళ్ళి దేశం పాటలు పడతా ఆ సమాచారాన్ని కూడా పాకిస్తాన్కి అందజేసింది. ఇటువంటి వాళ్ళు వాళ్ళ తండ్రి ఏమంటాడంటే, ఢిల్లీ అని చెప్పి నా బిడ్డ పాకిస్తాన్కి వెళ్ళేది అని చెప్పి అంటున్నాడు. పాకిస్తాన్ ఐదు సార్లు వెళ్ళింది. పాకిస్తాన్ సంస్కృతి కూడా దాన్ని చెప్తూ ఉంటుంది. ఈ దేశంలో మీరున్నట్టు ఈ గాలి పీల్చుకుంటా, ఈ నేల మీద ఉంటా, ఇక్కడ తిండి తింటా, అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టడం అంటే ఇంతకంటే దౌర్ దౌర్భాగ్యం ఏముందండి?
అవును.
ఇన్ని సంవత్సరాలు ఆ రోజు నుంచి ఈ రోజు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి యుద్ధాలు జరుగుతూ ఉంటే, వేలాది మంది చనిపోతూ ఉంటే ఇండియా గేట్లో వాళ్ళ పేర్లన్నీ ఉంటాయి.
అవును.
నూట నలభై ఐదు కోట్లు ఉన్న జనాభాలో నేను ఇందా చెప్పినట్టు భగత్ సింగ్ అంటే మనం గొప్ప వాళ్ళవా? కటిక దారిద్ర్యాన్ని, పేదరికాన్ని అనుభవించిన అబ్దుల్ కలాం గారు కన్యాకుమారి రైల్వే స్టేషన్లో పేపర్లు అమ్మాడు సార్.
అవును.
ఈ దేశానికి రాష్ట్రపతి.
అవును.
అదే ముస్లింని రాష్ట్రపతికి చేసుకున్నాం మనం.
అవును.
ఆయన జీవించే కాలం ఉంటూ మనం జీవించడం గొప్ప అనుకున్నాం.
అవును.
నైన్టీన్ నైన్టీ ఎయిట్ మే పదకొండు పదమూడు అణుపరీక్షలు చేసింది కూడా అబ్దుల్ కలాం గారి నేతృత్వంలోనే.
అవును.
ఇటువంటి దేశంలో ఉండి ఇటువంటి ద్రో దేశద్రోహులు ఏం చేయాలా? కుక్కటి వేలతో అని పెకిలించాలా?
అవును.
ఇటువంటి వాళ్ళు పదహారు మంది దొరికారు. విజయనగరం నుంచి కట్ చేస్తే సంగారెడ్డి వరకు ఎక్కడ ఏ ప్లేస్లో పాకిస్తాన్ నుంచి ఇక్కడ ఇక్కడి నుంచి అస్సాం నుంచి మూలాలన్నీ అస్సాంలోకి వెళ్ళి అక్కడ నెట్వర్క్ ఇవన్నీ సిమ్ కార్డులు తీసుకొని అక్కడ పాకిస్తాన్కి గూఢచారి వర్గాలకు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే ఎంతవరకు వదిలిపెట్టాలి సార్?
అవును. అవును.
వీళ్ళని ప్రోత్సహించే వాళ్ళు అనేక మంది ఇక్కడ ఉండి పాకిస్తాన్ ప్రశంసించే వాళ్ళు కొంతమంది.
అవును.
వీళ్ళ ఈ దేశంలో ఉండటానికి అవకాశమే లేదు.
ఇక్కడ సంక్షేమ పథకాలు పొందుతూ, ఇక్కడ నీరు తాగుతూ, తింటూ, అన్ని అవకాశాలు పొందుతూ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఇకపోతే ఆమెది లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, నిన్నటిదాకా N I A, National Investigation Investigation Agency ఆమె సమాచారం సేకరించింది. దాంట్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చెప్పింది, ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ తెలియదు అంటుంది. ఆ తెలియదు అంటే కక్కించడానికి సరైన బృందం ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికాలో ఉంది కదా, అదే తరహాలో Federal Anti Terror Investigation Agency, Federal Anti Terrorist Investigation Agency అనేది భారతదేశంలో కూడా చాలా ఉన్నాయి, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ లాగా. ఇది ఎంటర్ అయింది. వీళ్ళు ఎటువంటి వాళ్ళనైనా కక్కిస్తారు, అన్ని ట్రీట్మెంట్స్ ఇస్తారు. సమాచారం ఏం చేసింది ఈమె, పాకిస్తాన్కి ఎన్నిసార్లు వెళ్ళింది, దుబాయ్లో ఈమె అకౌంట్లు ఏంటి, నాలుగు అకౌంట్లు ఉన్నాయి ఈమెకి దుబాయ్లో బ్యాంక్స్.
దుబాయ్లో. ఓయ్! ఆ! హ్మ్.
ఈ దేశాన్ని మోసం చేయడానికి ఎన్ని కుట్రలు పడుతున్నారు చూడండి. ఇది ఎవరు తప్పు అంటారు కార్తీక్ గారు?
హ్మ్.
ఆమె కుటుంబంలో ఈమె చేస్తున్న ప్రతి కదలికకి దేశ ద్రోహం చేస్తున్నట్టు చెప్పాల్సిన బాధ్యత కుటుంబానికి లేదా?
అవును. ఖచ్చితంగా.
లేకపోతే ఆమె ఫ్రెండ్స్కి లేదా? ఈమె అనేక మంది యూట్యూబర్లతో సన్ని సంబంధాలు ఉన్నాయి, వాళ్ళైనా చెప్పాలి కదా.
అవును. అవును.
దేశద్రోహం వాళ్ళు కూడా దేశద్రోహం కింద పాల్పడినట్టే.
అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే కార్తీక్ గారు మీరైనా మనమైనా మైనస్ డిగ్రీ సెల్సియస్లో దేశం కోసం చనిపోతున్నారు సార్.
అవును.
వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమా?
అవును.
హ్యాపీగా మనం ఏసీ ఏసీ పడుకుంటున్నాం సార్,
వాళ్ళు అలా ప్రాణాలు తెగించి పోరాడబట్టే ఇయాల మనం సేఫ్‌గా ఏసీలో ఇక్కడ కూర్చొని వీడియోలు చేసుకోగలుగుతున్నాం.
అంతే కదా సార్. ఇప్పుడు ఈ దేశంలో ఉన్న ఇది ఎక్కడ ఉండదు సార్, మీకు కూడా తెలియదు కాదు, మీరు కూడా ఉన్నారు, దశాబ్దాలు మీడియాలో ఉన్నారు.
అవును. అవును. అవును.
నేను ఒక యాజ్ లామెన్గా చెప్తున్నా, ఒక మాస్టర్ ఆఫ్ చదువుకునే ఒక పేద కుటుంబంలో ఒక వ్యవసాయ రైతు కూలీ కడుపున పుట్టిన ఒక బిడ్డగా చెప్తున్నా, మనమంతా హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళు సార్ దేశంలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళ మాటను మనం ఉండి ఇప్పుడు హ్యాపీగా సినిమాలు చూసుకుని ఇక్కడ ఐపీఎల్కి అలవాటు పడి దువ్వాడ శ్రీనివాసులు వానిలా, లేకపోతే రాజ్ తరుణ్ను లేవ లావణ్యలా, లేకపోతే అఘోరిలా, ఈ కాదు కదా సార్.
అవును. <laughs> ఆ! <laughs> అవును.
నేను మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తా. ఇరవై మూడు సంవత్సరాల వయసుకే మురళి నాయక్ చనిపోవాలి దేశం కోసం.
హ్మ్. హ్మ్.
తన అమ్మ నాన్న మహారాష్ట్రలో బియ్యం అమ్ముకునేవాళ్ళు సార్, పాపం కట్టిక పేదరికం నుంచి.
హ్మ్.
అటువంటి వాళ్ళు పదహారు మంది సైనికులు చనిపోయారు. ఇటువంటి వాళ్ళు ఈ దేశంలో మీరు అన్నట్టు ఈ గాలి పీల్చుకుంటా, ఈ నేల మీద తిండి తింటా ఈ దేశానికి ద్రోహం చేసే వాళ్ళని ఏం చేయాలా?
ఇప్పుడు జ్యోతి మల్హోత్రాని ఒక లామెన్‌గా చెప్పండి. ఎలాంటి పనిష్మెంట్స్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు?
దేశద్రోహం అండి, లైఫ్ లాంగ్ జీవిత ఖైదీగా ఆమె జీవితం ఏందో తెలిసేటట్టు చేయాలి.
హ్మ్. హ్మ్.
అదే అరబ్ కంట్రీస్లో అయితే కాలు కాలు చేతికి తీసి బహిరంగ ఉరేస్తారు. ఆ చట్టాలు మనకు లేవు, అందువల్లే వీళ్ళు విర్రవీగుతున్నారు.
హ్మ్.
Article fourteen, article seventeen, article twenty one, right to freedom of expression everywhere in India. ప్రతి ఒక్కడికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. సిపిఎం నారాయణ కూడా మాట్లాడుతుంటాడు, లేకపోతే ప- ప్రకాష్ జట్ జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి అంటాడు ఒక ప్రకాష్ రాజ్ అని ఓ నటుడుగా చెప్పుకునేవాడు.
సిపిఐ
మీరు నేను చూస్తే సినిమా టికెట్ తెగితే అతను నటుడయ్యాడు.
అవును.
అతను జాతీయ నటుడు అనుకుంటాడు. ఆయన ఏమంటాడు, పాకిస్తాన్ హీరోలు ఎందుకు బాయ్కాట్ చేస్తున్నారంటారు.
అవును.
ఇంకొక సాయి పల్లవి, ఇంకో సమంత, సింధు జలాలు ఎందుకు ఆపేశారంటారు. ఏంటి సార్ ఇటువంటి వాళ్ళు ఎందుకు? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వీళ్ళందరినీ బండెక్కిచ్చేసి అస్సాం పంపిస్తారంటారు కదా, ఇప్పుడు పాకిస్తాన్ పంపించాలి.
పాకిస్తాన్ పంపించాలి. అవును.
వాళ్ళకి తెలిసింది నిత్యం బాంబులతో ఇదవుతా ఉంటే మానవ బాంబుల రూపేణ లేపేస్తారు ఒక రోజు.
ఉమ్.
ఇటువంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు. ఈ దేశం గురించి ఈ జనగణమన పాడనవాడు, ఈ వందే మాతరం గీతాన్ని ఆలపించిన వాడు, ఈ దేశభక్తి లేని వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే.
భారతమాతకి జై అనని వాళ్ళు.
భారతమాతకి చేయని వాళ్ళు. కాబట్టి మనం హ్యాపీగా ఉంటున్నామంటే మన దేశాన్ని రక్షించే సైన్యం వాళ్ళకి మనం వందనాలు చెప్పాలి.
ఉమ్.
ఏమంటారు కార్తిక్ గారు?
ఖచ్చితంగా సైనికులకి వందనాలు చెప్పాలి. జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళకి మీరన్నట్టు కఠినమైనటువంటి కారాగార జీవితాన్ని అందించాలి.
డెఫినెట్గా అందించాలి. ఇంకొకరు తప్పు చేయాలంటే భయం అనేది కలగాలి.
Yes yes thank you sir.
నమస్కారం.